నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు చూపించే ప్రాపర్టీ ఎంటీ ల్యాండ్. చూస్తున్నారు కదా, లొకేషన్ కూడా జేకేసీ కాలేజీ రోడ్లోకి వచ్చిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్ నుంచి స్ట్రైట్గా రావాలన్నమాట. మీకు ఎదురుగా కనబడుతుంది శిల్పారామం. ఇదిగోండి ఫ్రెండ్స్, శిల్పారామం వచ్చింది కదా. శిల్పారామం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇలా తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ తీసుకొని తిరగాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళాలి. గుంటూరు ప్రజలైతే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, గుంటూరు ఎక్స్పాండ్ వెళ్తా వెళ్తుంది. అమరావతి రోడ్డు ముత్యాలరెడ్డి నగర్ కాడి నుంచి లాం దాకా ఎక్స్పాండ్ అవుతా వెళ్తుంది. ఇంతకుముందు నగరాలు కూడా కలిసి ఉండేది కాదు గుంటూరులో, ఇప్పుడు కలిసిపోయింది. గోరంట్లో కూడా కలిసిపోయింది. తర్వాత ఇప్పుడు లాం దాకా వెళ్తుంది. సో ఇదంతా ఎక్స్పాండ్ అవుతున్న ఏరియా అనమాట. గుంటూరు మరో టౌన్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇది త్రీ టౌన్ లాగా అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శిల్పారామంకి బ్యాక్ సైడ్ రైట్ సైడ్లో మీకు చెరువు కనపడుతుంది కదా, దాన్ని రీసెంట్గానే మున్సిపాలిటీ వాళ్ళు వాకింగ్ ట్రాక్ లాగా డెవలప్ చేశారనమాట. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే అడవి తక్కెలపాడు, రైట్ సైడ్ తిరిగితే మనం బాలాజీ నగర్లోకి ఎంటర్ అవుతాం అన్నమాట. మనం చూడవలసిన ఎంటీ ల్యాండ్ ఇటువైపే ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట లొకేషను. కరెంటు కూడా అంతా వచ్చేసింది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ డౌన్కి దిగాలన్నమాట. దిగి లెఫ్ట్ సైడ్ అంతా బాలాజీ నగర్ అడ్ రోడ్లు అనమాట. సో ఇప్పుడు మనం ల్యాండ్ వచ్చేసి థర్డ్ క్రాస్ రోడ్ అనమాట, Balaji Nagar one by three cross road. So మీకు కనబడుతున్న లెఫ్ట్ సైడ్లోది కన్స్ట్రక్షన్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ బిగ్ ప్రాజెక్ట్ అనమాట. రీసెంట్గానే జరుగుతుంది. కరెక్ట్గా దానికి బ్యాక్ సైడే వచ్చింది అనమాట. మన స్థలం వచ్చేసి ప్లాట్ నెంబరు నూట డెబ్బై ఎనిమిది, నూట తొంభై గజాలు, వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు, లోతు వచ్చేసి నలభై ఏడు ఫ్రెండ్స్. చాలా మంచి కొలతలనే చెప్పచ్చు. రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లొకేషన్ కూడా ఇన్నర్ రింగ్ రోడ్ మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా మంచిగా పడతాయి అన్నమాట. వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు ఇక్కడ.
మరో కొన్ని రోజులు ఇటువైపు మంచినీరు కనెక్షన్ కూడా రాబోతుంది. గోరంట్లలో కొండపైన కడుతున్న ట్యాంక్ కంప్లీట్ అయితే ఇంత పెద్ద ప్రాజెక్టులు వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిందే పని. సో చూస్తున్నారు కదా, నచ్చితే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి.